రండి లక్ష్మీవాణి విష్ణు బ్రహ్మ మండల పుష్కరునితో వరుని పాదాలు కడిగి పూజించే జయ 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 సిద్ధి బుద్ధి కళ్యాణము.
అరే ఒకసారి జరుగురా. అరే సత్తి.
ఈ వినాయకుని పందిరండి ఉప్పు బజార్లో మన శారదా హాస్పిటల్ ఉంది కదా, ఆ సందులో నుంచి వెళ్తే ఆ ఉప్పు బజార్ లైన్లో ఇక్కడ కూడా చాలా బాగా చేస్తారు. ఇక్కడ స్పెషల్ ఏంటంటే గేమ్స్ కూడా కండక్ట్ చేస్తారు. Rings and glasses games, gun shoot games, పిల్లలు ఎక్కేవి, పార్కులో ఉండే ఎగ్జిబిషన్స్లో ఉండేవి, అండ్ అట్లాగా ఒక 5-6 ఐటమ్స్ కండక్ట్ చేస్తారు. చాలా బాగా చేస్తారు. ఇక్కడ కూడా బ్యాక్గ్రౌండు సినిమా సాంగ్ వస్తుంది. ఇంకా నేను మాట్లాడుతున్నాను అనమాట. మీరు ఎక్కడా స్కిప్ చేయొద్దు. మన తెనాలిలో ఉన్న వినాయకులందరినీ చక్కగా చూపిస్తున్నాను, జూమ్ చేస్తున్నాను. మీరు ఓన్లీ చూడటమే కాదండి, మధ్య మధ్యలో మీకు ఏ వినాయకుడు నచ్చితే అక్కడ చక్కగా లైక్ చేయండి. మన చుట్టాలందరూ వేరే ఊళ్ళల్లో కూడా ఉంటుంటారు కదా, వాళ్ళందరికి కూడా మన తెనాలిలో ఉన్న వినాయకులందరూ వాళ్ళు కూడా దర్శించుకోవాలి కాబట్టి వాళ్ళకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి. అక్కడ ఎంట్రన్స్ కూడా మనకి ఫ్రీ టికెట్ ఇచ్చారండి. ఆ టికెట్ తీసుకొని మనం గేమ్స్ ఫ్రీగా ఆడొచ్చు. ఇక్కడ ఒక అతను కొంచెం హ్యాండిక్యాప్డ్ అయినా కొంచెం డ్యాన్స్ అది వేస్తున్నారు. నచ్చిన వాళ్ళు అక్కడ హుండీ పెట్టారండి. మనీ అది కూడా డొనేట్ చేయమన్నారు. పాపం చాలా బాగా వేస్తున్నాడు. చూస్తుంటే కొంచెం నాకు జాలనిపించింది. ఇంకా అక్కడ జస్ట్ ఒక 1 మినిట్ తీసాము. నెక్స్ట్ ఇంకా గేమ్స్ దగ్గరికి వచ్చేసాము. ఆ గేమ్స్లో నేను మా ఇద్దరు పిల్లలు పార్టిసిపేట్ చేసాము. కానీ ఈ ఇయర్ మాకు ఏ ప్రైజు రాలేదు. ఎవ్రీ ఇయర్ ఏదో ఒకటి ప్రైజ్ వస్తూనే ఉంటుంది. Last year powder puff and hair band, sticker packet అవి వచ్చాయి. బట్ ఈ ఇయర్ కొంచెం స్ట్రిక్ట్గా ఉంటున్నారు. కొంచెం రింగు కింద పడకపోయినా కూడా అది ఇవ్వట్లేదు. ఇప్పుడు ఆ గేమ్స్ డైరెక్ట్గా వీడియో చూద్దాం.
టికెట్స్ ఆడుకోవచ్చు.
ఫ్రెండ్స్, ఇప్పుడు చెప్పా కదా గేమ్స్, వాటన్నిటికీ ఇక్కడ టికెట్స్ ఇస్తున్నారు.
అక్కడ గేమ్స్కి ఈ టికెట్ మనం ఎంట్రన్స్ చూపిస్తే ఇలాగా గ్లాస్ గేము, రింగ్స్ ఇట్లా అన్నీ యూజ్ చేసుకోవచ్చు. అన్నిటికీ ఫ్రీ ఆర్టికల్ గేమ్స్ ఇవన్నీ యూజ్ చేసుకోవచ్చు. చూద్దాం.
కాదు పిల్లలకి.
పర్లేదులే, మేము మనుషులం కాదేది.
ఏ ఏదో వచ్చింది, పడిందిలే. ఏ ఏదో వచ్చింది, పర్లేదా?
ఇదిగో ఈ అమ్మాయికి, ఈ అమ్మాయికి చాలాసేపు.
అది పిన్ని కొట్టలేదుగా. పిన్ కొట్టలేదంట.
మేము ఆయన వెళ్ళిపోతాం. అయ్యా
ఏయ్ భలేసావే.
మొత్తం తక్కువ తినాల్సింది అన్నం. స్లోగా. సూపరు. పక్కరారా.
రారా.
ఏ పడింది పడింది పడింది. అబ్బా
పడింది కదా, రింగ్ లోపలే ఉంది కదా అది. మధ్యలోకి నిల్చో, మధ్యలోకి నిల్చో.
ఏది పడలేదు.
మరి కొంచెమైనా పడలే.
ఉక్కు బజార్లో శారదా హాస్పిటల్ పక్క లైన్లో ఈ ఈ పందిరి. ఇప్పుడు మనము షరాబ్ బజార్ వైపు వెళ్ళేది చూద్దాం. ఫ్రెండ్స్, ఇది మనం ఉప్పు బజార్లో నుంచి షరాబ్ బజార్లోకి వెళ్తాం కదా, రాములవారి గుడి, సాయిబాబా గుడి ఉన్నాయి కదా, ఆ లైన్ అన్నమాట ఇది. ఈ మండపం మన షరాబ్ బజార్, మన షరాబ్ బజార్లో నుంచి షరాబ్ బజార్లోకి వెళ్తాం కదా, ఆ లైన్లో మండపం ఇది. అమ్మ డ్రెస్సెస్ పక్క లైన్లో. మేము వస్తామని చెప్పాంగా.
రండి మళ్ళీ. 20వ గణేష్.
భక్తులు లడ్డు వేలం పాటలో పాల్గొనవలసిందిగా కోరుతున్నాం.
ఫ్రెండ్స్, ఇది మన షరాబ్ బజార్లోనే పంచముఖ స్వామి గుడికి వెళ్ళే లైన్లో. ఉయ్యాలా ఉయ్యాల ఊపు.
అందరు భోజనం తీసుకొని వెళ్ళాలి. అక్కడ భోజనం లేదు, ప్రసాదం ఉంది.
బాగుంది కదా, ఉయ్యాల ఊపద్దు అంటున్నారు.
మా కమిటీ వారు వెండి లడ్డూలను, కేజీ లడ్డూలు 8 రూపాయలకి వీటిని లక్కీ డ్రా కూపన్ ద్వారా ఫ్రీ వస్తాయి. ఈ లక్కీ డ్రా కూపన్ వచ్చి 600 రూపాయలు మాత్రమే. ఆసక్తి కలిగిన భక్తులు లక్కీ డ్రా కూపన్ను కొనుగోలు చేయవలసిందిగా కోరుతున్నాం.
అంతా రియల్
29వ తారీఖు సాయంత్రం 7 గంటలకు లడ్డు వేలం పాట నిర్వహించడం జరుగుతున్నది. కావున యాభై మంది భక్తులు విచ్చేయవలసిందిగా కోరుతున్నాం. 25 కేజీల శివలింగం ఆకారంలో ఉన్న లడ్డు మరియు 3.8.
ఇది షణ్ముఖ జ్యువెలర్స్ ఎదురుగా బంగారు కొట్ల లైన్లో.
కళ్ళు చూడండి బాగున్నాయో. రేడియం.
ఈ విగ్రహం షరాబ్ బజార్లో షణ్ముఖ జ్యువెలర్స్ ఎదురు లైన్లో. ఫ్రెండ్స్, ఇది పాత శివాలయం గుడి ఎదురుగా.
ఫ్రెండ్స్, ఇది గంగారంపేటలో మెడికల్ షాప్ లైన్లో.
ఈ విగ్రహాన్ని తయారు చేసి ఇలాంటి విగ్రహాన్ని పెట్టిన
ఫ్రెండ్స్, ఇప్పుడు మనం వెళ్ళేది గాంధీ చౌక్లో మన వర్ధన్ మార్ట్ ఎదురుగా మైత్రి హాస్పిటల్ ఉంది కదా, మైత్రి హాస్పిటల్ ఎదురు బజార్లో వినాయకుడి గుడి ఉంది, చాలా బాగుంటుంది. అక్కడికి వెళ్తున్నాము. చాలా ఫేమస్ ఫ్రెండ్స్. ఎప్పుడైనా విడప్పుడు కూడా ఒకసారి రండి. ప్రతి బుధవారం బుధవారం కూడా ప్రత్యేక అభిషేకాలు, ప్రత్యేక కార్యక్రమాలు జరుగుతాయి. ప్రతి సంవత్సరం మేము తప్పకుండా ఈ వినాయకుని గుడికి కూడా వచ్చి దండం పెట్టుకొని వెళ్తాము. ఫ్రెండ్స్ చూసారా, వినాయక చవితి అయినా కూడా భక్తులందరూ చక్కగా సతీ సమేతంగా చక్కగా వచ్చి వినాయకుని దర్శించుకుంటున్నారు. మీరు కూడా ఒకసారి వచ్చి దర్శించుకోండి. పెద్ద వినాయకుని గుడి చాలా బాగుంటుంది. చాలా గుడి కూడా అందరికీ వినాయకునికి ఏమన్నా అనుకున్నా కూడా తప్పకుండా జరుగుతాయి అంటారు. ఫ్రెండ్స్, వీడియో తినిస్తారో తినవరో నేను ఇక్కడ ఆఫ్ చేస్తున్నాను.
క్లియర్ పనికిరాదా?
స్వీట్ లే తిను.
ఫ్రెండ్స్, మా పిల్లలు ప్రసాదం అక్కడ ఇచ్చారు. అమ్మ పాపం మనం అందరం మనమే తింటే, అన్నీ మనమే తింటే ఎట్లాగా, పాపం వీటికి ఎవరు పెడతారు అని చెప్పి లడ్డు పెడుతున్నారు మా పిల్లలు.
దీనికి స్వీట్ మనకి రాదా?
ఇప్పుడు మనం చివరిగా గాంధీ చౌక్ గుప్తా ఫ్యాన్సీ షాపు పక్కన వినాయకుని పందిరి దగ్గరికి వెళ్దాం ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది, అక్కడ కూడా బాగా చేస్తారు. అక్కడికి వెళ్దాం ఇప్పుడు. ఇంకా మన వీడియోలో చివరిగా గుప్తా ఫ్యాన్సీ షాప్ ఉంది కదండి గాంధీ చౌక్లో, అక్కడ వినాయకుడిని తీశారనమాట. ఈ మధ్య కొంచెం మీకు ఎప్పటికప్పుడు అప్డేట్ ఇవ్వట్లేదు, కొంచెం హెల్త్ అది సరిగ్గా లేదు. ఇప్పుడు ఇంకొంచెం ఈ మధ్య కొంచెం క్యూర్ అయింది. మీకు ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది ఇస్తుంటాను. తప్పకుండా నా ఛానల్ని ఇంతకు ముందులాగా అందరూ ఎంకరేజ్ చేస్తారని అనుకుంటున్నాను. ఇంకా కొత్త కొత్త వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేస్తున్నారు. అండ్ ఇట్లాగా ఏమైనా వీడియోస్ తీస్తున్నా కూడా కొత్త వాళ్ళు కూడా చాలామంది పరిచయం అవుతున్నారు. మీరు యూట్యూబ్ ఛానల్ ఉంది కదండి, మీకు యూట్యూబర్ కదా అని అంటున్నారు. దానికి చాలా హ్యాపీగా అనిపిస్తుంది నాకు. ఈ వీడియో మీకు అందరికీ నచ్చింది అనుకుంటున్నానండి. ఇవాళ తెనాలిలో మనకు జరిగినవన్నీ పెట్టాను. మీకు కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.